Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ శుభ సాయంత్రాన నిన్ను వెతుక్కుంటూ నా ఆశీర్వాదం నీకు ఇవ్వటానికే వచ్చాను. కాదు అనకుండా అందుకో బిడ్డ అని చెప్పి బాబా గారు మనకు ఒక అద్భుతమైన సందేశాంతో వచ్చారండి. అది ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ మనసులో అన్నిటినీ నేను వింటున్నాను, నీ మన ఆలోచనలు నా దగ్గర వచ్చే నిన్ను చేరుతుందమ్మా. కొన్నిసార్లు నమ్మకంగానే ఉంటున్నావు, కొన్నిసార్లు ఆందోళన పడుతున్నావు. నన్ను నువ్వు ప్రశ్ నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ ఉన్నావు. నాకు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది, నాకు అసలు జరుగుతుందా లేదా, నేను ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాను అని నిన్ను నువ్వు ఎక్కువగా ఒత్తిడి చేసుకుంటూ ఆలోచిస్తున్నావు. అనుకూల ఆలోచనలు బలవంతంగా తెచ్చుకుంటున్నావు. నిన్ను మీరి ప్రతికూల ఆలోచనలు వచ్చేస్తున్నాయి, అంటే వ్యతిరేక ఆలోచనలు. ఒక ఎద్దుల బండి తిరగబడితే కదలలేనట్టు నీ ఆలోచనలు దిశ మారిపోతూ ఉన్నాయి. నీ ఆలోచన కట్టుబాటు చేసుకో. ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పుడూ అర్థం చేసుకో. పారే నీళ్ళలో కూడా ఈదుకొని రావచ్చు, కానీ గాలి వరదల్లో అయితే కొట్టుకొని పోవటమే ఉంటుంది తప్పితే బయటకు వచ్చే సందర్భమే ఉండదు. కాబట్టి కొంచెం ఆలోచించు. నీ ఆలోచనలు నీ కట్టుబాటులో మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు నువ్వు ఉన్న సందర్భంలో వ్యతిరేక ఆలోచనలు రావటం సహజం, కానీ అందులో ఆలోచనలు తెచ్చుకోవడం నీ బాధ్యత. ఈ sai నీ మనసు నీ నీ మనసు నిండుగా నింపుకో. గందరగోళ పరిస్థితుల్లో నీ మనసుకు భారాన్ని తగ్గిస్తాను. ఒక్క క్షణంలో నీ ఆందోళనలన్నా పక్కన పెట్టేస్తాను. అవసర సమయంలో ఈ సాయినామాన్ని స్మరిస్తూ ఉండు. నీ దగ్గరే ఉన్నానని నమ్ము. నీ కళ్ళకు ఒక రూపంగా తెలిసినా కూడా నీ ప్రాణంలో సగం నేనంటూ ఉన్నానమ్మా. నీ హృదయంలో ఆత్మగా ఉన్నాను. కొన్నిసార్లు ఇది ఏం ఇది ఎందుకు నాలో మార్చాలి అనే సందేహం కూడా నీలో వస్తూ ఉంటుంది. నీ మనసులో అలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. నీ లోతు మనసు నుంచి నేను అది వింటూ ఉన్నాను బిడ్డ. నువ్వు ఈ విషయాన్ని గుర్తించాక దానిని చేతలుగా చేస్తాను. నీకు ఒకటి నేను ఇవ్వాలి అనుకుంటే దానిని నువ్వు అర్హునివా కాదా అని ఆలోచించను. దానికి నీవు అర్హుడిగా తయారు చేసి పెడతాను. కానీ ఇదంతా నీకు తెలియని రంగు వలె ఉంటుంది. ఇప్పుడు జరిగేదంతా నీకు అర్థమయ్యే తరువాత, నేను చేసిందంతా నీకు తెలిసిన తర్వాత నీ యొక్క జీవితంలో జరిగిన అద్భుతాలను నువ్వు తప్పక తెలుసుకుంటావు. అతి త్వరలో అతి త్వరలో నీ జీవితంలో అద్భుతాలు నువ్వే నీ కళ్ళారా చూస్తావు.
త్వరలోనే నువ్వు స్వీకరించే కాలం కూడా వస్తుంది. ఈని ఇది మనిషి పెట్టింది కాదు, దేవుడి శాసనం అమ్మా. విధిని ఎవ్వరు కూడా మార్చలేరు కదా. ఆ మార్చలేరు కాబట్టే అది విధి అవుతుంది. కాబట్టి కాలానికి ఎంతో శక్తి ఉంటుంది. ఒక చెట్టుకున్న మంచి కాయలు సేకరించిన దానివల్ల ఎక్కువ రోజులు తినగలుగుతాము. అదేవిధంగా నీ కోరికలు కూడా ఎంత ఓర్పుగా ఉంటావో అంత శాశ్వత విజయం అనేది, శాశ్వత సంతోషం అనేది ఉంటుంది. నిజ జీవితంలో కూడా అంతే తల్లి. నీ యొక్క ఓపిక అనేది ఎంతగానో ఉండాలి. నీ జీవితంలో అతి త్వరలో నీ కోరికలు తీరే అద్భుతం జరిగే సందర్భం వస్తుంది. ఇది నీ సాయినాథుని సత్యవాక్కు. నీకు ఇష్టమున్నా లేకున్నా, అడిగినా అడగకపోయినా ప్రతి దినము నిన్ను నేను ఆశీర్వదిస్తూనే ఉంటాను. నిన్ను కోరి వస్తున్న నా ఆశీర్వాదం రోజు తప్పకుండా నువ్వు అందుకుంటూ ఉంటావు. అది నీకు తెలియకపోయినా సరే నా ఆశీర్వాదాలు సేకరిస్తూనే ఉన్నావు నువ్వు. అన్నీ నీ చేతికి వచ్చే రోజు తప్పక వస్తుంది. అవును, అతి త్వరలో నీ జీవితంలో ఒక మంచి జరగబోతుంది. ఇక ముందు ముందు నీ జీవితంలో మంచిగానే ఉంటుంది. దేనికి ముందు జరిగినవన్నీ, నీ జీవితంలో జరగాలి అనుకున్నవన్నీ తప్పకుండా జరిగే తీరుతాయి. ఎందుకంటే ఈరోజు నీకు నా ఆశీస్సులు దొరికాయి కాబట్టి, నీ దగ్గరకు వచ్చిన ఆశీర్వాదాన్ని పూర్తిగా అందుకున్నావు కాబట్టి, ఇంతకుముందు దొరకని ఆశీర్వాదం కూడా ఇప్పుడు నీకు అందింది బిడ్డ. దీనికి మించి నీ జీవితంకు కావలసిన ఏముంది చెప్పు? అన్నీ జయించి నీకు జయం కలుగుతుంది. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నువ్వు చేయవలసినంత నమ్మకంగా, ఓపికగా, మంచిగా, భక్తిగా ఉండటమే. నమ్మకం ఎప్పుడు కూడా ఓడిపోనివ్వదు. జరిగేది జరుగుతున్నది భగవంతుని అనుగ్రహం, జరగబోయేది కూడా ఆయన అనుగ్రహమే. ఎందుకు అనవసరమైన దిగులు నీకు? జరగని దాని గురించి దిగులు వద్దు. జరిగేవన్నీ కూడా నీ ఓపిక మీద ఆధారపడి ఉంటాయి. సరైన కాలంలో, సరైన సమయంలో నీకు చేరవలసినవి నీవే అని రాసిపెట్టినవి నీకు చేరుతాయి. నీ ఇంటి తలుపులు తట్టి మరీ నిన్ను పిలిచే రోజులు అతి త్వరలో వస్తాయి. అప్పుడు తలుపు తెరిచే ఉంచుతావు కదా. నమ్మకంతో మాత్రమే వదులు నమ్మకంతో మాత్రమే ఎదురుచూడు. నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వదలొద్దు. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.